మహిమ ఫౌండేషన్లో ఉన్న టీం సభ్యులందరికీ నమస్కారం అండి. ఈరోజు చందర్లపాడు మండలం చందర్లపాడు గ్రామానికి చెందిన జయరాజు గారి కుటుంబంతో మనం ఉన్నాము. మీరు చూస్తున్నారు, జయరాజు గారి భార్య రూతు గారు మరి గత 2 వారాల క్రిందట యాక్సిడెంట్కి గురయ్యారు. ఆ ఫోటోలు కూడా మీరు అందరూ చూశారు. ఇక్కడ చూసినట్లయితే ఇదిగో చేతికి కాలుకి కూడా మరి చాలా గాయాలయ్యాయి. అలాగనే ఇక్కడ చూసినా కూడా నోటి దగ్గర కూడా కొంత గాయాలయ్యాయి. గతంలో కూడా జయరాజు గారు రెండు సార్లు యాక్సిడెంట్కి గురయ్యారు. అలాగనే వారి కుమార్తె, తనకి పెరాలసిస్, బ్రెయిన్ స్ట్రోకు రెండు సమస్యలను బట్టి కూడా గతంలో మహిమ ఫౌండేషన్ ద్వారా మరి మందుల నిమిత్తం ఒక 10,000 రూపాయలని అందజేశాము మీ అందరి సహకారంతో. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఈ కుటుంబము మరి వెంట వెంటనే రకరకాల సమస్యలకు లోనవుతూ ఉన్నటువంటి ఈ దీనమైన క్లిష్టమైన పరిస్థితుల్లో మహిమ ఫౌండేషన్ ద్వారా మీ అందరి సహకారంతో ఈ కుటుంబానికి మందులు ఖర్చుల నిమిత్తము, అలాగనే కుటుంబ ఖర్చుల నిమిత్తము ఒక 20,000 రూపాయలని అందజేస్తున్నామని తెలియజేయుటకు మీ అందరికీ కూడా మేము సంతోషిస్తున్నాము. ఇందులో మహిమ ఫౌండేషన్లో ఉన్నటువంటి సభ్యులు పెద్దలు శివాజీ గారు, అలాగనే పుల్లారావు గారు, ఇంకా ఫౌండేషన్లో వెనకున్నటువంటి వాళ్ళు కూడా ఎంతో సహకరించారు ఈ నెలలో. మీ అందరి ప్రోత్సాహంతో, సహకారంతో ఈ దీన పరిస్థితిలో ఉన్న ఈ కుటుంబానికి కొంత భరోసాని ఇవ్వగలుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు మీ అందరి ప్రోత్సాహంతో, మీ అందరి సహకారంతో ఇంకా ముందు ముందు అనేకులకు మంచి మంచి కార్యక్రమాలు చేయాలని నేను ఆశపడుతూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.